హలో అండి, this Manmeet. Recent గా మన దేశంలో పుట్టిన కొత్త వ్యవసాయ చట్టాలపై హర్షం వ్యక్తం చేస్తూ వ్యవసాయదారులంతా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేద్దామని పెద్ద రాజధాని ఢిల్లీకి బయలుదేరినారట. సో దానికి తగ్గట్టుగానే పెద్ద రాజకీయులు కూడా ముందస్తు ఏర్పాట్లు చేయించి వచ్చే రైతులందరికీ ప్రధానంగా పోలీసు వారితో కరస్వాగతం పలికించడం, ఆ తరువాత కోల్డ్ వాటర్ తో చల్లని జెడ్ దీవెనలు, చివరిగా ఫైర్ షాట్స్.
हम सिंघू सीधे हम आपको दिखा रहे हैं, हम सिंघू।
ఇంత ఘన స్వాగతం పలికితే మరి ఆనంద బాష్పాలు గారకుండా ఉంటాయా? అవి వచ్చాయి.
ਉਹ ਚੀਜ਼ਾਂ ਸਾਨੂੰ ਕਿਵੇਂ ਇਮੋਸ਼ਨਲ ਕਰਨਗੀਆਂ ਨਾ।
పిచ్చగాకపోతే రైతులు గుంపులు గుంపులుగా ఢిల్లీకి బాట పట్టినారని మధ్యలో హైవేలను కూడా పగలగొట్టించినారట. ఏంటి, వాహనాలు నడవకుండా చెమటోడుస్తూ అటువంటి రోడ్లు వేయడంలో ఎంతగానో ఉపయోగపడే ఇటువంటి శ్రామికులకు అవి ఒక లెక్క. వాళ్ళకి తెలియదా ఎలా కట్టుకోవాలో? అరగంటలోనే మట్టి పోసుకొని సింపుల్ గా మన రోడ్డు దాటిపోయినారట. ఎనీవే, ఈ నిరసనలు చేస్తున్న రైతుల ఆవేదనను సింపుల్ గా రెండు లైన్లు చెప్పుకోవాలంటే, అయ్యా మీరు తెచ్చిన చట్టాలు కుబేరులకు మాత్రం మేలు కలిగించేలా ఉన్నాయి కానీ మాకు కాదు. ఎంఎస్పీస్ కనీస మద్దతు ధరల గురించి పైకి నోటి మాటను ఆర్భాటంగా చెప్పుకుంటున్నారు కానీ చట్టంలో ఎందుకు బలంగా ప్రస్తావించలేకపోతున్నారు? అరే హమ్ మన్ కీ బాత్ మే పూరా బతా చుకానా, వహీ ఏ రాజ్యాంగం, వహీ ఏ బిల్, వహీ ఏ చట్టం, ఔర్ క్యా చాహియే you rural Naxals. అయితే ఇందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోబోయేది ఏంటంటే, ఈ వ్యవసాయ చట్టాలు దేశం మొత్తం అందరికీ వర్తిస్తున్నప్పుడు కేవలం పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో మాత్రమే ఎందుకు ఎక్కువ స్పందిస్తున్నారు? బేసిక్లీ మన ఇండియాలో ఈ ఎంఎస్పీస్ కింద ఇప్పటి వరకు 22 రకాల పంటలు చేరి ఉంటే, ఇందులో ఎక్కువగా ఎల్లప్పుడూ ఈ కనీస మద్దతు ధరలపై ఆధారపడి ఎక్కువగా ఆదాయం పొందేవారు ఈ పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లోనే ఎక్కువ మంది ఉంటుంటారు. పాయింట్ ఏంటంటే, ఏవైతే ఎంఎస్పి నిర్ధారిత రేట్లతో ప్రభుత్వం ఖరీదు చేసే పంటలు ఉన్నాయో అందులో అధికంగా గోధుమలు, వడ్లైతే వీటిలో 50% పైగా ఈ పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుండే ప్రొక్యూర్ చేస్తుంటారట. ఫర్ ఎగ్జాంపుల్ 2016 to 2020 డేటానే కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే వీట్ ప్రొక్యూర్మెంట్ పంజాబ్ అండ్ హర్యానాల్లో మాత్రమే అధికంగా జరిగినట్టు కనపడుతుంది. అదేవిధంగా రైస్ కూడా. వై, ఎందుకు ఈ ఎంఎస్పి కాన్సెప్ట్ అనేది దేశం మొత్తానికి సంబంధించింది అయినప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువ ప్రొక్యూర్మెంట్ ఎలా జరుగుతుంది? స్టోరీ ఏంటంటే గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం. ఎప్పుడైతే 1966లో ఇందిరాగాంధీ అధికారాన తక్కువ స్థలంలో తక్కువ శ్రమలతో సరైన రసాయనాలు, జన్యు విత్తనాలు వాడి ఎక్కువ దిగుబడి పొందే ప్రయత్నం. మన దేశంలో మొదటగా ఈ పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలను ఎన్నుకొని మొదలెట్టడం, ఆ తర్వాత కాలక్రమేణా పెరిగిన మార్కెట్ సదుపాయాలకు కూడా తగ్గట్టుగానే ముఖ్యంగా ఏపీఎంసీస్ పక్క రాష్ట్రాలతో పోలిస్తే అక్కడి రైతులకి సఫిషియెంట్ గా సుఖంగా క్రియేట్ అవ్వడం మూలాన ఆ విధానాలకు బాగా అలవాటు పడిపోయినారు. ఈవెన్ మనం కూడా డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ రిపోర్ట్స్ కనుక చూసినట్లయితే యాక్చువల్గా ఈ ఏపీఎంసీస్ అనేవి అందరి రైతులకి సమానంగా అందుబాటులో ఉండేలా మాక్సిమం 5 కిలోమీటర్ల రేడియల్ డిస్టెన్స్ లో 80 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన అన్ని రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ బేసిక్ కమ్యూనిటీస్ తో కంఫర్టబుల్ గా ఏర్పాటు చేసి ఉండాలి. కానీ దురదృష్టం మన పక్క అటువంటి పరిస్థితి చాలా తక్కువగా కనపడుతుంది. ఏపీఎంసీలు అంటేనే విరక్తి వచ్చేలా కనీస సదుపాయాలు కూడా లేకుండా కొన్ని చోట్లయితే ఉండాల్సిన దానికన్నా ఎక్కువ దూరంలో ఏర్పాటు చేసి ఉంటారు. మరి అది రైతులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అయితే ఇప్పుడు కొత్త చట్టాల ద్వారా ఏవైతే ఓపెన్ మార్కెటింగ్, రైతు తాను పండించిన పంటని గతంలోలా ఏపీఎంసీలో మాత్రమే కాదు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే కొత్త దారుల ద్వారా ఏంటంటే మెల్లగా ప్రభుత్వానికి సంబంధించిన ఏపీఎంసీలు అనేవి ఆదాయాలు తగ్గిపోయి నేల కొరగడంతో పాటు just like BSNL in the mobile networks, కార్పొరేట్లు పడగలెత్తి మాపై పైచేయి సాధిస్తూ మమ్మల్ని బానిసలుగా చేసుకొని మాకున్న ఏపీఎంసీల కనీస మద్దతు ధరల భరోసాని కూడా మింగేసే అవకాశం ఉంది. అబ్బచ్చా, ఆ కార్పొరేట్లే మనుషులు కాదా? అందులో ఉద్యోగాలు చేసేది ఎవరు? మనలాంటోళ్లే కదా. మరి మోసం ఎందుకు జరుగుతాది అనే లోపే ఈ ప్రొటెస్ట్లు చేస్తున్న రైతులు చెప్పుకొచ్చిన మరో హిస్టరీ ఏంటంటే బీహార్. అయ్యా అక్కడ 2006లో ఇలానే మెత్తగా ఏపీఎంసీలను రద్దు చేసి ఇప్పుడు నేషన్ వైడ్ గా చేస్తున్న ఇలాంటి చట్టాలని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మొదట్లో సంతోషమే, అంతా బాగానే జరగబోతోంది, ఏదో చెయ్యబోతున్నారులే అని అనుకునే లోపే సరిగ్గా 3 సంవత్సరాల తరువాత 2009 నుండి అక్కడి రైతుల ఆదాయాలు అమాంతంగా తగ్గిపోవడం మొదలెట్టాయి. మీరు కూడా చూడొచ్చు, 2019లో NCAER, National Council of Applied Economic Research బయటపెట్టిన డేటా ప్రకారం ఏపీఎంసీలను చంపేసి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ చేశాక పంట దిగుబడి మాత్రం ఏటాటా పెరిగిపోయింది, కానీ ఆదాయాలు మాత్రం మరింత దరిద్రంగా దిగజారిపోయాయి. కారణం ఏంటంటే unnecessary charges. For instance government schools కి కార్పొరేట్ స్కూల్స్ కి ఉన్న తేడాని గుర్తు తెచ్చుకోండి. వాళ్ళున్న ప్రతి దానిలో వ్యాపారం సృష్టించుకొని ఎవరైనా అంతే, అక్కడ నువ్వున్నా నేనున్నా ఆ పొజిషన్లో అలానే చేయాలనిపిస్తుంది. విత్తనం కొనడంలో, వెయ్యడంలో, మెయింటెనెన్స్, ట్రాన్స్పోర్టేషన్ ఇలా అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోయి చివరికి ఆ ట్యాక్సులు కూడా రైతుల నెత్తినే మోపడం మూలాన బీహార్లో బిందె శ్రమకి గ్లాసు ఆదాయం కూడా కనపడలేనంత పరిస్థితి వచ్చింది రైతులకి. అయితే దీనికి పరిష్కారం ఏంటి? ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, రవాణా, మషినరీ, నిల్వ కేంద్రాలు, ఇటువంటి ముఖ్యమైన సదుపాయాలు రైతులకు అందుబాటులో ఉండేలా సఫిషియెంట్ గా కల్పించకుండా ఎన్ని చట్టాలు తెచ్చి ఎంత ఓపెన్ మార్కెటింగ్ క్రియేట్ చేసినా ఏం ఉపయోగం? ఇంకు లేని పెన్ను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని ఈ కొత్త వ్యవసాయ చట్టాలు రెండూ ఒక్కటే. ఎక్కడైనా అమ్ముకోవచ్చు అన్నంత మాత్రాన ఏ సన్నకారు రైతు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత దూరం అని తీసుకొని పోయి అమ్ముకోగలడు? ముందు దానికి తగ్గ సదుపాయాలు చూపించగలగాలి కదా. చెయ్యరు. They will never do it. ఒక్క ఇటుక పెట్టకుండా రేపు ఇదే చట్టాలను చూపించి మేము చాలా చేసేసామని చెప్పి సింపుల్గా ఓట్లు అడుక్కొని విజయం సాధిస్తారు. పైగా ఇవన్నీ ఇలా ఉంటే ఈ బోడీ మీడియా, గోడీ కాదు బోడీ, అట్లీస్ట్ వాళ్ళ బాధను చూపించే ఓపిక లేనప్పుడు మౌనంగా అన్నా ఉండాలి కదా. మెల్లగా ఖలిస్తాననే పదం పట్టుకొని డైవర్ట్ చేయడం మొదలెట్టారు.
आप सब जानते हैं ये जो किसान हैं ये पंजाब से आ रहे हैं और हजारों किसानों की इस भीड़ में अब कुछ ऐसे असामाजिक तत्व भी आ गए हैं जो अपना एजेंडा चला रहे हैं और उनका एजेंडा किसानों से अलग है। और इसलिए आज हम सबसे पहले आपको ये बताना चाहते हैं कि इस आंदोलन में अब खालिस्तानी एलिमेंट्स की एंट्री हो चुकी है।
పోతే ఈ మన కంగనక్క ఎవరో ప్రొటెస్టర్స్ లో ఉన్న ఒక ముసలాం గురించి ఇట్టోళ్ళంతా 100 రూపాయలకి దొరికే బ్యాచ్ అంట్లే అని ట్వీట్ చేసిందట. మేబీ అలాంటి వాళ్ళు ఉండొచ్చేమో గాని ఆ ముసలావిడ అటువంటి మనిషి కాదు అని తేలాక క్షమాపణలు చెప్పి మరి అన్న మాటలను వెనక్కి తీసుకుంటూ డిలీట్ చేసే పరిస్థితి తెచ్చుకుందట ఆ తడి చెత్త. మన పొడి చెత్త పవన్ కళ్యాణ్ అక్కడేదో రైతులు ప్రొటెస్ట్ చేస్తున్నారట, ఏంటంటే మన వైపు వచ్చినప్పుడు దాని గురించి తీవ్రంగా పరిశీలించి అప్పుడు స్పందిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారట. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. చివరికి మన తాతయ్య ఓ పక్క ఇంతలా కెనడియన్ ప్రెసిడెంటే రియాక్ట్ అయ్యినంత ప్రొటెస్ట్ జరుగుతుంటే ఈయన మాత్రం ఏమి ఎరగనట్టే డీజే. ఏదైతే ఏం చట్టాలు తీయమని వీళ్ళు, తీయలేమని వాళ్ళు, చర్చలైతే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఆటలు ఎంతవరకు సాగి ఎలా ఎండవబోతాయో వేచి చూడాలి. రైట్, ఇదండి వాళ్ళ టాపిక్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.